Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేయాలి అన్న డిమాండ్స్ బలంగా టీడీపీ క్యాడర్ నుంచి వినిపిస్తున్నాయి సార్. రేపు మహానాడు చివరి రోజు సందర్భంగా ఆయన్ని ముఖ్యమంత్రి చేసిన అనౌన్స్ చేసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా చేయాలని చెప్పేసి చాలా మంది కోరుకుంటున్నారు. మరి ముఖ్యమంత్రిని చేసే ఛాన్స్ ఉన్నాయా, వర్కింగ్ ప్రెసిడెంట్ చేసే ఛాన్స్ ఉందా? మరి దీని పట్ల పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది?
యా, లోకేష్ ఇప్పుడు మహానాడు జరుగుతుంది. మొదటి మహానాడు 1908 మన యాక్చువల్గా 1982 మార్చి 27న తెలుగుదేశం పార్టీ స్థాపన జరిగింది. అప్పట్లో ఎన్టీ రామారావు. దాని తర్వాత ఒక నెలకి ఏప్రిల్ 10, 11లో హైదరాబాద్ నిజాం గ్రౌండ్స్లో మొదటి మహానాడు ఆయన నిర్వహించాడు. అప్పటి నుంచి కూడా మహానాడు రోజు రెగ్యులర్గా జరగడం అనేది ఆనవాయితీ. అలాగే ఇప్పుడు 43 ఏళ్ళు అయిపోయింది టీడీపీ పార్టీ స్థాపించి. ఈ సందర్భంగా కడపలో నిన్న, ఈరోజు, రేపు మహానాడు కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు ఫైనల్ డే. ఈ సందర్భంగా ఏంటంటే ఒక్కసారిగా లోకేష్ నాయకత్వం మీద విపరీతంగా చర్చ మొదలైంది. తెలుగుదేశం మీడియా కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, లోకేష్ని సీఎంగా అనౌన్స్ చేయాలి మహానాడులో అని ఒక డిమాండ్లు అయితే పెడుతున్నారు. అంటే కాబోయే సీఎంగా లోకేష్ని అనౌన్స్ చేయాలి, వారసుడిగా అనౌన్స్ చేయాలని. కొంతమంది ఏమో లేదు, నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఇప్పుడు ఏంటంటే నేషనల్ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ జాతీయ వర్కింగ్ అధ్యక్షుడు అంటే కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఇతన్ని పెట్టాలి లోకేష్ని అని డిమాండ్స్ అయితే విపరీతంగా వస్తున్నాయి. ప్రొజెక్ట్ కూడా మీడియా అలాగే చేస్తున్నారు. మన గతంలో కూడా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రఘురామకృష్ణరాజు, పాలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి, కడప నాయకుడు ఆయన, ఇలాంటి చాలామంది నాయకులు లోకేష్ని డిప్యూటీ సీఎంగా ప్రకటించాలి, ఎందుకంటే ముగ్గురు నలుగురు కూడా గతంలో ఉన్న సందర్భాలు ఉన్నాయి, ఎందుకు పవన్ కళ్యాణ్ ఒకడే ఉండాలి, లోకేష్కి కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, రెండోది పవన్ కళ్యాణ్ మనల్ని ఒక రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అన్న దీంతో కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఇప్పుడు మహానాడులో ఇది కరెక్ట్ ప్లేస్, ఇది మహానాడులో ఇది అనౌన్స్ చేస్తే బాగుంటుంది అనేది చాలామంది అనుకుంటున్నారు. అయితే కొంతమంది వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ని పెట్టాలని నిన్న కూడా మినిస్టర్లు నిమ్మల రామానాయుడు కావచ్చు, డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి కావచ్చు, తర్వాత చీఫ్ విప్ జీవి ఆంజనేయులు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఓపెన్గా మీడియాతో మాట్లాడారు. అలాగే చాలామంది నాయకులు కూడా లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయాలి, చేస్తారని మేము భావిస్తున్నామని అంటున్నారు. మామూలుగా అయితే జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది తెలుగుదేశంలో లేదు ఇప్పటి వరకు. ఇది ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణలో వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది ఉంది. మన ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఒకప్పుడు తెలుగుదేశానికి తెలంగాణ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేశాడు. కానీ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది కొత్త పోస్టు, అది క్రియేట్ చేసి ఇవ్వాలి అనేది ఇప్పుడు డిమాండ్.
ఓకే.
అయితే ఇక్కడ కొంత అసలు లోకేష్కి అర్హత ఉందా, ఆయనకి ఇంకా టైం కావాలని అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ నేపథ్యంలో లోకేష్ బలాబలాలు మనం చూస్తే లోకేష్ ఇప్పుడు 42 ఇయర్స్, జనవరి 23, 1983 ఆయన పుట్టింది. సో ఆయన ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నప్పుడు MBA Stanford graduate, అక్కడ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో. తర్వాత school of business management of information systems అనేది కార్నెజ్ యూనివర్సిటీ, కార్నెజ్ మెల్లా యూనివర్సిటీ అంటారు, ఇక్కడ చదువుకున్నాడు. సో హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంది, ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడగలడు, ప్రజెంట్ చేయగలడు. ఆ మధ్య వీళ్ళ ఫాదర్ చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఢిల్లీలో మీడియాతో అంతా కూడా సమర్థంగా మాట్లాడగలిగాడు. ఆ తర్వాత ఇతనికి ఫస్ట్లో తెలుగులో ఇబ్బంది ఉండేది, అది కూడా ఇప్పుడు బాగా తగ్గిపోయింది, తెలుగు కూడా బాగానే మాట్లాడగలుగుతున్నాడు. రెండోది రాజకీయంగా కూడా ఆర్గనైజేషన్ అంటే పార్టీ మీద పట్టు కూడా బాగా పెంచుకున్నాడు ఈ మధ్యకాలంలో. ముఖ్యంగా యువగళం పాదయాత్రలో అతనికి 400 రోజులు 4000 కిలోమీటర్లు 27 జనవరి 2023 స్టార్ట్ చేసి మధ్యలో వాళ్ళ నాన్న అరెస్ట్తో కొద్దిగా బ్రేక్ పడింది. మొత్తానికి కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ప్లాన్ చేసుకుని అది ఓవరాల్గా సక్సెస్ఫుల్గానే నడిచిందని చెప్పొచ్చు. దాంట్లో లోకేష్ నాయకత్వాన్ని ప్రజలు, తెలుగుదేశం క్యాడరు గుర్తించేట్టుగా చేయడం, అట్లాగే ప్రజల సమస్యల్ని గ్రౌండ్ లెవెల్లో లోకేష్ చూసుకోవడం. నెక్స్ట్ లోకేష్కు ఉండే నెగిటివ్ ఆస్పెక్ట్స్ అంటే పప్పు అని ఇంకోటి అని ఉన్నవి, అవన్నీ కూడా క్రమంగా పోతూ వచ్చింది. అట్లాగే ఫిజికల్గా కూడా లోకేష్ అంతకుముందు లావుగా ఉండడం, ఇవన్నీ కరోనా టైంలో దాన్ని ఉపయోగించుకొని ఫిట్నెస్ పెంచుకోవడం, ఇలాగా అతను అంటే పార్టీలో ఒక నాయకత్వ లక్షణాలు కావాల్సినవన్నీ పెంచుకున్నాడు. 2014 ముందు ఎలక్షన్ల జరగక ముందు అతను పార్టీలో చేరాడు. అక్కడి నుంచి జనరల్ సెక్రటరీ అయ్యాడు. ఆ తర్వాత పాలిట్ బ్యూరో మెంబర్ అయ్యాడు. దాని తర్వాత 2017లో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే ఎమ్మెల్సీ అయ్యాడు. ఎమ్మెల్సీ అయ్యి మినిస్టర్గా పనిచేశాడు, IT మినిస్టర్గా. దాని తర్వాత 2019లో ప్రత్యక్ష ఎన్నికల్లో ఓడిపోయాడు. మళ్ళీ 2024లో చాలా బంపర్ మెజార్టీతో, అంటే 39 సంవత్సరాలుగా మంగళగిరిలో టీడీపీ జైకేతనం ఎగరవేయలేదు, లోకేష్ ఎగరేశాడు. దాదాపు 91,413 ఓట్ల మెజార్టీతో గెలిచాడు. సో ఏ రకంగా తీసుకున్నా లోకేష్ పార్టీలో కానీ ప్రజల్లో కానీ తన నాయకత్వ లక్షణాలు ప్రూవ్ చేసుకున్నాడు. అట్లాగే ఢిల్లీలో కేంద్రంతో డీల్ చేసే మెథడ్స్ అంతా కూడా మనం చూసాం. ఇటీవలనే మొత్తం ఫ్యామిలీతో మోడీ ఆహ్వానం మేరకు ఢిల్లీ వెళ్ళొచ్చాడు. సో ఈ రకంగా లోకేష్కి ఓవరాల్గా పార్టీలో పట్టు అనేది పెరుగుతుంది. ఇప్పుడు కూడా లోకేష్కి ఇటు హెచ్ఆర్ అంటే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంటు, తర్వాత IT electronics and communications, తర్వాత రియల్ టైం గవర్నెన్స్, ఈ మూడు శాఖలు లోకేష్ మెయింటైన్ చేస్తున్నాడు. పైకి అలా ఉంది కానీ ఓవరాల్గా షాడో సీఎం లాగే లోకేష్ ఉన్నాడు. ప్రతి మంత్రిత్వ శాఖలో కూడా లోకేష్ షాడో దీన్నే నడుపుతూ ఒక నెట్వర్క్ నడుపుతున్నాడు. ఎక్కడ ఏ పదవి ఇవ్వాలన్నా లోకేష్ చెప్పకుండా ఎవరికి పదవి ఇచ్చే పరిస్థితి లేదు. అంటే చంద్రబాబు ఓన్లీ గవర్నెన్స్కి సంబంధించిన కొన్ని పాలసీ మేకింగ్ వాటిలో ఉంటున్నాడు తప్ప అపాయింట్మెంట్స్ కావచ్చు, బ్యూరోక్రాట్స్ని మేనేజ్ చేయడం కావచ్చు, ఎమ్మెల్యేలని లోకల్ నాయకుల్ని డీల్ చేసేందుకు మొత్తం కూడా లోకేష్ తీసుకున్నాడు. ఆ రకంగా గవర్నెన్స్ మీద కూడా లోకేష్కి మంచి పట్టు అయితే ఉంది. ఈ నేపథ్యంలో నిన్న ప్రవీణ్ పుల్లటాని వాళ్ళ తెలుగుదేశానికి సంబంధించిన ఎలక్షన్ వాటికి సంబంధించి అనేక సర్వేలు అవన్నీ చేస్తుంటాడు. ఈయన ఒక పోస్ట్ పెట్టాడు. అదేంటంటే లోకేష్ మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి అని పెట్టాడు. Lokesh merits youth cadre Lokesh నాయకుడుగా ఏకీభవిస్తున్నారు, ఒప్పుకుంటున్నారు, కావాలని డిమాండ్లు కూడా చేస్తున్నారు. అయితే డిమెరిట్స్ కూడా లోకేష్కు ఉన్నాయి. అదేంటంటే టీడీపీలో సీనియర్స్ లోకేష్ని నాయకుడిగా ఒప్పుకోవడానికి ఇష్టపడట్లేదు, కొంత ఇబ్బందిగానే ఉన్నారు వాళ్ళు అనేది. రెండోది అలయన్స్ కూడా లోకేష్కి ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే అబ్సల్యూట్గా టీడీపీనే గవర్నమెంట్ ఫామ్ చేస్తుంటే లోకేష్ కంప్లీట్ కంట్రోల్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఇటు స్టేట్లో పవన్ కళ్యాణ్ని జాగ్రత్తగా చూసుకోవాలి. పవన్ కళ్యాణ్ ఒక్కొక్కసారి ఓపెన్గా తెలుగుదేశం ప్రభుత్వ కూటమి ప్రభుత్వాన్ని వైఫల్యాల్ని తెలుగుదేశమే కారణం అన్నట్టుగా ఆయన విమర్శిస్తుంటే కూడా లోకేష్ నోరు తెరవలేని పరిస్థితిలో ఉన్నాడు. అదొక మైనస్. అట్లాగే ఒక మీడియా అధిపతి కూడా లోకేష్ యాంటీగా ఉన్నాడని చెప్పాడు. కానీ ఆ మీడియా అధిపతి ఎవరని చెప్పలేదు. కానీ ఆ మీడియా అధిపతి ఎవరో కాదు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి బాసు రాధాకృష్ణే అని కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. అది నిజమా కాదనేది తెలియదు. కానీ ఒక మీడియా అధిపతి అయితే లోకేష్కి యాంటీగా ఉన్నాడు, లోకేష్ని సీఎంగా చేయడానికి అతను ఇష్టపడట్లేదు అనేది కూడా ఒక వార్త అయితే వస్తుంది. సో ఈ నేపథ్యంలో రేపేమైనా లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తారా అనేది చూడాలి. మామూలుగా మన దేశంలో వారసత్వం అనేది వెరీ వెరీ కామన్. ఇక్కడ మనకి గతంలో జగన్ కావచ్చు, ఇక్కడ కేటీఆర్ కావచ్చు, సో పక్క రాష్ట్రంలో తమిళనాడులో స్టాలిన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వారసత్వం నుంచి వచ్చిన వాళ్ళే. వీళ్ళ క్యాపబిలిటీస్ అనేవి నేను చెప్పినట్టుగా ఎడ్యుకేషన్ ఉండాలి, బాడీ ఫిట్నెస్ ఉండాలి, గ్లామర్ ఉండాలి, తర్వాత గవర్నెన్స్ మీద పట్టు ఉండాలి, పార్టీ మీద పట్టు ఉండాలి, వివిధ వ్యవస్థలని ఎట్లా ఆర్గనైజ్ చేయాలో తెలిసి ఉండాలి, అట్లాగే సెంట్రల్లో ఉండే పార్టీతో మంచి సంబంధాలు ఉండాలి. ఇవన్నీ కూడా లోకేష్కి అయితే ప్రజెంట్ ఉన్నాయి. సో కాబట్టి లోకేష్ వచ్చే అవకాశం ఉంది. అయితే లోకేష్ ఏమన్నాడంటే ఇది అడిగినప్పుడు నేను సీఎం కావడానికి అంత తొందర ఏముంది, చంద్రబాబు నాయుడు గారు యాక్టివ్గా ఉన్నారు, ఆయనే పరిపాలిస్తారు, ఆయన సెంట్రల్లో మోడీ నాయకత్వం, ఇక్కడ చంద్రబాబు నాయకత్వం ఉంటే దేశం ముందుకెళ్తుందని లోకేష్ చెప్తున్నాడు. అంటే లోకేష్కి పేరుకి సీఎం అనేది లేదు, కానీ ఆయనే సీఎం లాగా బిహేవ్ చేస్తున్నాడు. కాకపోతే పవన్ కళ్యాణ్ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలన్న